ipl 2019 సీజన్లో తానాడిన తొలి మ్యాచ్లోనే ఢిల్లీ క్యాపిటల్స్ యువ హిట్టర్ రిషబ్ పంత్ సిక్సర్లతో చెలరేగిపోయాడు. ముంబై ఇండియన్స్తో వాంఖడే వేదికగా ఆదివారం జరుగుతున్న మ్యాచ్లో రిషబ్ పంత్ హాఫ్ సెంచరీ సాధించడంతో పాటు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ 6 వికెట్ల నష్టానికి 213 పరుగులు చేసింది. దీంతో ముంబై ఇండియన్స్కి ఢిల్లీ క్యాపిటల్స్ 214 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ముంబై బౌలర్లలో బుమ్రాతో సహా అందరి బౌలింగ్లోనూ పంత్ సిక్సర్ల మోత మోగించాడు. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆదిలోనే Prithvi Shaw వికెట్ను కోల్పోయింది. ఆపై కాసేపటికి శ్రేయస్ అయ్యర్ కూడా పెవిలియన్ చేరడంతో ఢిల్లీ 29 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి మారిన ఓపెనర్ shikar dhavan జట్టుకు మెరుగైన ఆరంభాన్నివ్వగా మిడిల్ ఓవర్లలో ఇంగ్రామ్తో ఇన్నింగ్స్ను చక్కదిద్దారు. వీరిద్దరూ 83 పరుగులు జత చేయడంతో ఢిల్లీ గాడిలో పడింది. అయితే shikar dhavan, ఇన్గ్రామ్లు స్వల్ప వ్యవధిలో అవుట్ అయ్యారు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 18 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న పంత్ ఆ తర్వాత మరింత రెచ్చిపోయి ఆడాడు. 27 బంతుల్లో 7 ఫోర్లు, 7 సిక్సర్లతో అజేయంగా 78 పరుగులు చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 213 పరుగులు చేసింది. ముంబై బౌలర్లలో మెక్లిన్గాన్ 3 వికెట్లు సాధించగా బుమ్రా, హార్దిక్ పాండ్యా, బెన్ కటింగ్లు తలో వికెట్ తీశారు.